బెజవాడ వరదలకు కారణమైన బుడమేరు కాలువ గండ్లను పూడ్చడంలో జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు చేసిన కృషి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చింది ఎటకేలకు ఇవాళ బుడమేర మూడో గండి కూడా పూర్చేసిన నేపథ్యంలో మూడు రోజులుగా అక్కడే ఉండి రాత్రింబవలు పనిచేసిన మంత్రి రామానాయుడిని మరో మంత్రి నారా లోకేష్ ప్రశంసించారు మంత్రి రామానాయుడు పనితీరు మెచ్చుకుంటూ సభాష్ అన్నారు ఈ సందర్భంగా గండ్లను ఎలా పూడ్చారో లోకేష్ కు మంత్రి రామానాయుడు వివరించారు అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసే అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన వెంటనే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీంక్ అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంటే ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా నిలిచుంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఇరవై వస్తాయి మనకు ఉంటే పది 12 వస్తాయి లేదా 6 8 సైడ్ కి ఆ మట్టి হইందంటే ఫిల్టర్ అయిపోతుందంట అది వాటరు కడిగే కడిగేసటే అయిపోతుంది అందుకనే మీకు రాళ్ళ మీద ఏంటి దగ్గరికి ఈ 30 సిపిఈ మీకు ఇంకా లక్కీ ఇక్కడ ఏసేపడికి మనకి ఇది కొంచెం కవర్ అవుతంది నిన్న కొట్టు రెండు తగ్గిన తర్వాత ఈ గంట వన్ ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో మీరు బ్రీచ్ పది గంటలు పడుతుంది నీరు తగ్గేదానికి కూడా క్లోజ్ అవుతాం ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగావాళ్ళకి చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాము ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి ఏం పండి మాకు నైన్ వరకు పడతానండి ఆపలేదులేండి పని అవే ఆపలేదు సార్ ఇల్లు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు పంపిస్తారు కళ్ళు అయితే ముప్పై ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు కదండి అది నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ అందరూ ఉన్నాయి కదా